యునైటెడ్ కాలేజ్ ఆఫ్ హోటల్ అండ్ బిజినెస్ మేనేజ్‌మెంట్ రెండు వేల ఇరవై నుండి ప్రతి ఏటా క్రమం తప్పకుండా కేక్ మిక్సింగ్ తయారీని జరుపుతున్నామని కాలేజ్ డైరెక్టర్ అబ్దుల్ రజాక్ తెలిపారు. ఇది ఆత్మబంధంతో కూడిన వేడుకలను సూచిస్తుందన్నారు. సెమీ క్రిస్మ‌స్, క్రిస్మ‌స్, నూతన సంవత్సర వేడుకలను పురస్కరించుకొని యునైటెడ్ ఇనిస్టిట్యూట్ ఆఫ్ హోటల్ అండ్ బిజినెస్ మేనేజ్‌మెంట్ విద్యార్థులు ప్రత్యేకంగా తయారు చేసిన వార్షిక కేక్ మిక్సింగ్ విశేషంగా ఆకట్టుకుంది. మాచవరంలోని నార్లవారి వీధిలో నిర్వహిస్తున్న యునైటెడ్ ఇనిస్టిట్యూట్ ఆఫ్ హోటల్ అండ్ బిజినెస్ మేనేజ్‌మెంట్‌లో మంగళవారం జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు, అధ్యాపకులు, చెఫ్ సిబ్బంది పాల్గొని పండగ వాతావరణంలో కేక్ మిక్సింగ్ను రూపొందించారు. Dry fruits, nuts, candy peels, సుగంధ మసాలాల దినుసులు, సాంప్రదాయ మిక్స్తో ఆయా పదార్థాలను వైన్, రసాలతో మిళితం చేశారు. ఈ సందర్భంగా కాలేజ్ డైరెక్టర్ అబ్దుల్ రజాక్ మాట్లాడుతూ, యునైటెడ్ కాలేజ్ ఆఫ్ హోటల్ అండ్ బిజినెస్ మేనేజ్‌మెంట్ రెండు వేల ఇరవైలో ప్రారంభించామని, నాటి నుండి ప్రతి ఏటా క్రమం తప్పకుండా కేక్ మిక్సింగ్ తయారీని జరుపుతున్నామని తెలిపారు. ఇప్పటి వరకు తమ కళాశాల నుండి వెయ్యికి పైగా విద్యార్థులు డొమెస్టిక్ మరియు ఇంటర్నేషనల్ ఉద్యోగాలు పొందారని పేర్కొన్నారు. హోటల్ మేనేజ్మెంట్ కోర్సుకు మంచి ఉద్యోగ భవిష్యత్తు ఉందని చెప్పారు. ఇది ఆత్మబంధంతో కూడిన వేడుకలను సూచిస్తుందన్నారు. అతిథులు శతాబ్దాల నాటి సాంప్రదాయంగా కేక్ మిక్సింగ్ యొక్క ప్రాముఖ్యతను వివరించారు. విద్యార్థులు సాంస్కృతిక ప్రదర్శనలతో ఎన్నో విషయాలు తెలుసుకొని ఆనందించారని పేర్కొన్నారు. కార్యక్రమంలో కాలేజ్ కరెస్పాండెంట్ కరీమా, ప్రిన్సిపల్ జంపాన జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చేనంట సందడి, రక్షకుడు పుట్టేనని సందడి, వార్తను తెలిపేనంట సందడి, అర్ధరాత్రి వేళలో సందడి, దూతలు వచ్చేనంట సందడి, రక్షకుడు పుట్టేనని సందడి, వార్తను తెలిపేనంట. చేశారంట సందడే సందడి, చేయబోదాము సందడే సందడి, చేశారంట సందడే సందడి, చేయబోదాము సందడి.
ఈరోజు యునైటెడ్ కాలేజ్ ఆఫ్ హోటల్ అండ్ బిజినెస్ మేనేజ్‌మెంట్ vijayawada Machavaram డౌన్లో ఈరోజు కేక్ మిక్సింగ్ సెరమనీ అనేది జరుపు జరుపుకున్నాం. ఈరోజు ప్రతి సంవత్సరం ఈ ఒక ట్రెడిషన్గా మనము చే- చేస్తామండి కేక్ మిక్సింగ్ సెరమనీని. సో ఎవ్రీ ఇయర్ ఇలాగా కేక్ మిక్సింగ్ సెరమనీ క్రిస్మస్కి ముందు ఒక వన్ మంత్ బిఫోర్ మన almost like fifty to sixty ingredients and like nuts, dry fruits ఇవన్నీ ఆల్కహాల్తో మిక్స్ చేసి, దాన్ని సోక్ చేసి, ఆ మిక్స్చర్తో మేము క్రిస్మస్కి ఎవ్రీ సంవత్సరం మనం ఈ కేక్ అనేది ఎప్పుడు రెడీ చేస్తుంటాం. సో దీనికి ఒక ప్రఖ్యాత ఉందండి, ఒక ట్రెడిషన్ అండి. లైక్ మన హిందూ కల్చర్లో ఉగాదికి ముందు మన ఉగాది చట్నీ ఎలా చేసుకుంటామో అందులో ప్రతి ఒక్క టేస్ట్ని మనం మనం ఊహించవచ్చు. అలాగే ఈ కేక్ మిక్సింగ్ కేక్ కూడా ఒక ప్రఖ్యాత ఉంది. ఇందులో రకరకాల ఇంగ్రీడియంట్స్ని, డ్రై ఫ్రూట్స్ని మిక్స్ చేసి దీంతో మనం కేక్ అనేది రెడీ చేస్తాం. యునైటెడ్ కాలేజ్లో ఇలాంటివి ప్రతి సంవత్సరం చేస్తుంటామండి. ఒక క్రిస్మసే కాదు, ఒక ఈద్ కానీ, ఒక సంక్రాంతి కానీ, అలాగే ఒక దివాళీ కానీ, ఇలా ప్రతి ఒక్క ఫెస్టివల్ని మనం ఒక ఆనవాయితీగా చేసుకుంటూ వస్తాం. ఎందుకంటే ఈరోజు మన ఇండియాలో మనం ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క కులాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి. ప్రతి ఒక్క ఫెస్టివల్ని మనం రెస్పెక్ట్ చేస్తూ ఒక కులం మతం అని విభేదాలు లేకుండా మనం ఈ ఫెస్టివల్స్ అన్ని చేస్తుంటాం. దీనివల్ల మనకి పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తాము, మంచి కల్చర్ ఇస్తాము, అలాగే ఒక మంచి నాలెడ్జ్ ఇస్తాము. ఇలా మనం ఇండియాలో నల్ డిఫరెంట్ డిఫరెంట్ రిలీజియస్ ఉన్నప్పుడు వాళ్ళతో మనం ఎలా రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళని ఎలా మనం కలిసి ఉండాలనే ఆ భావంతో మనం ఇలా చేస్తుంటాం. అలాగే మన కాలేజ్లో ఈ కల్చర్ ప్రోగ్రామ్స్, ఈ ఫెస్టివల్స్తో పాటు ప్రతి ఆ, సంవత్సరం మా కాలేజ్లో ఈ ప్రాక్టికల్స్ జరుగుతుంటాయి, హోటల్ మేనేజ్మెంట్ ప్రాక్టికల్స్ ఉంటాయి, బిజినెస్ మేనేజ్మెంట్ ప్రాక్టికల్స్ ఉంటాయి. దీనివల్ల పిల్లలకి ఒక కల్చర్ అనేది, అవేర్నెస్ అనేది డెవలప్ అవుతుంటాయి. అలాగే యాక్టివిటీ బేస్ ఆఫ్ లెర్నింగ్ అనేది మన కాన్సెప్ట్. గత మూడు సంవత్సరాల నుంచి మన కాలేజ్ కంటిన్యూస్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మమ్మల్ని బెస్ట్ కాలేజ్ అవార్డ్ అనేది రికగ్నైజ్ చేసి ఇచ్చారు. So twenty twenty three, twenty twenty four, twenty twenty five ఇలా కంటిన్యూస్గా త్రీ ఇయర్స్ నుంచి బెస్ట్ కాలేజ్ అవార్డుని మనం సాధించుకున్నాం. బెస్ట్ కాలేజ్ అవార్డు ఎలా సాధించుకుంటామంటే ఒక చదువు ఒకటే కాదండి, చదువుతో పాటు పిల్లలకి డెవలప్మెంట్కి కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ కానీ ఇలాంటి అన్ని ప్రోగ్రామ్స్ పెట్టి, ఇలాంటి ఫెస్టివల్స్ మనం పెట్టి పిల్లలకి మంచి నాలెడ్జ్ ఇచ్చి, అలాగే వాళ్ళకి మంచి ఉ- ఉద్యోగం అనేది మేము ప్లాన్ చేస్తాం. మన కాలేజ్లో నుండి ఇంటర్నేషనల్ జాబ్స్ అనేది మేము ఎక్కువగా ఇస్తుంటామండి. హండ్రెడ్ పర్సెంట్ ఇంటర్నేషనల్ జాబ్స్ ఇస్తున్నాం. మన పిల్లలు రకరకాల కంట్రీస్లో జాబ్ చేస్తున్నారు ఈరోజు. So we are very happy that అన్న మా స్టూడెంట్స్ మంచి సెటిల్ అయ్యారని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలాంటి క్రి- ఇలాంటి ఫెస్టివల్స్ చేస్తూ మన పిల్లలకి మంచి నాలెడ్జ్ అనేది మనం షేర్ చేసుకుంటూ, అలాగే ఈరోజు వచ్చిన మీడియా ప్రతి ఒక్కరికి మేము చాలా ధన్యవాదాలు చేస్తున్నామండి. ఎందుకంటే మీరు లేకపోతే మేము లేము. మేము ఏం చేస్తున్నాం అనేది మన సొసైటీకి తెలియాలంటే అది మీ వల్లే అయింది. So thank you very much media. And also ఈరోజు వచ్చిన మన హోట్ మన మన ఈవెంట్కి వచ్చిన ప్రతి ఒక్క guest, chief guest like hoteliers నుంచి జిఎమ్స్ వచ్చారండి, కాలేజెస్ నుంచి ప్రిన్సిపల్స్ వచ్చారు, ఇంకా చాలామంది వెల్ విషర్స్ వచ్చారు. వచ్చి ఈ ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ చేశారండి. ఈ ఈ ఈవెంట్కి మనం ఇంపార్టెన్స్ ఏంటంటే అండి, hundred and fifty kgs of dry fruits అనేది మనం మిక్స్ చేసామండి ఈరోజు. With the with the with the wine కానీ ఆ, ఈ ఆల్కహాల్తో మనం మిక్స్ చేసి దీన్ని మనము మ్యారినేట్ చేసి ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్కి మీకోసం మేము రెడీ చేస్తాం. మీరు తప్పకుండా రావాలి. Thank you very much. Have a good time. నమస్తే, జై హింద్.